నమస్తే. నల్గొండ జిల్లాకు చెందిన task force S I Jala Mahender excise constable మహిళా ఎస్ఐ ఎక్సైజ్ కానిస్టేబుల్ తో అయితే వివాహేతర సంబంధం పెట్టుకున్నారు. దీనిపై అయితే ఎస్ఐ భార్య అయితే కలెక్టర్ ఫిర్యాదు చేశారు. తనకు న్యాయం చేయాలని చెప్పేసి అయితే ఆమె డిమాండ్ చేస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు ఎస్సై జాల మహేందర్ భార్య గారు ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే సార్.
అసలు చెప్పండి మేడం, ఫస్ట్
సార్ నా పేరు ఆ, నా పేరు జాల జ్యోతి అండి.
ఫస్ట్ నుంచి.
నా పేరు జాల జ్యోతి అండి. ఆ, నా భర్త సబ్ ఇన్స్పెక్టర్ జాల మహేందర్ ఇక్కడ టాస్క్ ఫోర్స్ లో నల్గొండ ఎస్పీ ఆఫీస్ లో వర్క్ చేస్తున్నారు సార్. ఆ, ఆమ్, ఒక ఎక్సైజ్ కానిస్టేబుల్, ఆమె వివాహిత, ఆమెకు ముగ్గురు పిల్లలు ఉన్నారు. ఆ, బుర్గుల వసంత. వీళ్ళిద్దరు ఇల్లీగల్ రిలేషన్స్ కి మేము అడ్డుగా ఉన్నామని చెప్పేసి మమ్మల్ని చంపే ప్రయత్నం చేస్తున్నారు. నా హస్బెండ్ బీబీపేట ఎస్హెచ్ఓలో ఉన్నప్పుడు రివాల్వర్ తో నన్ను బెదిరించాడండి. చంపేస్తా, వెళ్ళిపోవాలి, డైవర్స్ తీసుకొని వెళ్ళిపోవాలి, నాకు డైవర్స్ ఇచ్చేయాలి అని ఆ, నా హస్బెండ్ చం బెదిరిస్తున్నారండి. ఈ Burgula వసంత కూడా ఆ, కత్తితో ఉమ్, రౌడీలను తీసుకొచ్చి బీబీపేట వరకు నా మదర్ నా సిస్టర్ నాకు దూరంగా అయిపోయారని అక్కడ వరకు వచ్చి ఈమె హాలియా నుంచి కామారెడ్డి వరకు అక్కడ వరకు వచ్చేసారు.
Okay.
అంత లాంగ్ లాంగ్ రౌడీ షీటర్లని వాళ్ళ అక్క చెల్లెల్ని వాళ్ళ అమ్మని తీసుకొచ్చి నన్ను కత్తితో ఉమ్, మెడపైన పెట్టి నన్ను పిల్లల్ని చంపేస్తామని చెప్పేసి మర్యాదగా వెళ్ళిపోవాలి, నువ్వు ఉండకూడదు, నువ్వు మా మాతో మా మధ్యలో ఉండనే ఉండకూడదు, డైవర్స్ తీసుకొని వెళ్ళిపోవాలి, లేకపోతే నేను చంపేస్తాము అని బెదిరిస్తున్నారు సార్. అసలు నన్ను పట్టించుకోవట్లేదు. నేను మా మదర్ వాళ్ళ ఇంట్లోనే ఉంటున్నాను సార్ ప్రస్తుతం. ఇప్పుడు వాళ్ళు కలిసే ఉంటున్నారు.
Madam, one one second madam, మీకు మహేందర్ గారికి ఎప్పుడు పెళ్ళయింది అది చెప్పగలుగుతారా?
ఇప్పుడు
అంటే
మరి టూ థౌజండ్ టెన్ లో మ్యారేజ్ అయింది సార్.
ఓకే
మ్యారేజ్ అయినప్పుడు నా husband constable sir.
Okay
Constable. మా ఫాదర్ హెల్ప్ చేయడం వల్ల ఫైనాన్షియల్ గా చదువుకొని ఎస్ఐ జాబ్ తెచ్చుకున్నారు సార్.
ఓకే.
ఎస్ఐ ఎస్ఐ కన్నా ముందు డిప్యూటీ జైలర్ వచ్చింది సార్. ఆ ట్రైనింగ్కి వెళ్ళిపోయారు.
అంటే ఇప్పుడు ఆమె మహిళా ఎక్సైజ్ కానిస్టేబుల్ ఏమంటున్నారంటే మీకు పిల్లలు కాకపోతేనే తన దగ్గరికి వచ్చారని చెప్పేసి ఒక ఆరోపణ చేస్తుంది.
అన్ని అబద్ధాలు సార్, అన్ని అబద్ధాలు, అవన్నీ అబద్ధాలు. ఆమెకు ఆమెకు భర్త ఉన్నాడు, ముగ్గురు పిల్లలు ఉన్నారు. అవన్నీ అబద్ధాలు. ఎవరు చెప్పారు సార్ పిల్లలు గారని సంగతి? ఏ డాక్టర్ చెప్పారంట వాళ్ళకి?
సర్టిఫికెట్ ఉందట్నా సార్?
ఆ, అవన్నీ అబద్ధాలు సార్, అవన్నీ అబద్ధాలు. వ- వ- ఆమె స్వార్థం కోసం ఆ ఆమెకు ఎస్ఐ ఆయన ఆయన కావాలంట, ఆమెకు లైఫ్ లాంగ్ ఆమెకు ఉండాలంట, ఎస్ఐ అయిన ఒక అతను ఆమెకు కావాలంట.
ఇప్పుడు madam, yeah one question madam, ఇప్పుడు ఆ మహిళా కానిస్టేబుల్ కు మీ భర్త మహేంద్ర గారికి ఎప్పుడు పరిచయం అయింది?
చెప్పండి సార్. వీళ్ళు two thousand fifteen fifteen or sixteen ఆ టైంలో నా హస్బెండ్ డిప్యూటీ జైలర్ గా ఉన్నప్పుడు నల్గొండలో వాళ్ళకి పరిచయం ఉందంట సార్. అక్కడే వచ్చిన తర్వాత ఈమె సారా కేసులు రిమాండ్ తీసుకొని వచ్చేదంట.
ఓకే
అక్కడ వాళ్ళకి పరిచయం ఏంటంటే నాకు టూ ఇయర్స్ తర్వాత తెలిసింది ఆ రిలేషన్.
ఓకే మేడం, మీకు ఆ విషయం తెలిసిన తర్వాత మీరు ఏం చేశారు? మీ భర్త నిలదీశారా?
ఆ, నిలదీశాను సార్. నా నా హస్బెండ్ ట్రైనింగ్ లో ఉంటున్నాడు. ఆ, నాకు అప్పుడు ఆ విషయాలు వీళ్ళ ఎస్ఐ ట్రైనింగ్కి వెళ్ళిపోయారు నా హస్బెండ్.
ఓకే. ఓకే.
ఆ తర్వాత డిప్యూటీ జైలర్ జాబ్ వదిలేసి సివిల్ ఎస్ఐ ట్రైనింగ్కి వెళ్ళిపోయారు సార్.
ఓకే.
ఆ, అప్పటి నుంచి వాళ్ళ రిలేషన్ నడుస్తుందంట, నాకు తెలియదు. నేను ట్రైనింగ్ లో ఉన్నా, మేము ట్రైనింగ్ లో ఉన్నాను కదా సార్, మాకు అంత డౌట్ రాలేదు.
ఓకే.
తర్వాత ట్రైనింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది. నా నెంబర్ బ్లాక్ లిస్ట్ లో పెట్టుకున్నాడు. ఆ, అసలు మా- నన్ను కాపురాన్ని తీసుకెళ్ళట్లేడు, ఇంటికి రా, మా మదర్ వాళ్ళ ఇంట్లో వదిలేశాడు.
ఇక్కడికి రావట్లేదు.
అసలు నా దగ్గరికి రావట్లేడు. వేరే వాళ్ళ నెంబర్ నుంచి నేను కాల్ చేస్తే నా వాయిస్ విని కట్ చేస్తున్నాడు. ఆ, ఇవన్నీ చేస్తున్నారు సార్.
ఓకే.
ఆమ్, అయితే ఇంకా ఫైనల్ గా ఇట్లా కాదు అని చెప్పేసి స్ట్రాంగ్ అడిగితే ఈ లేడీ తోటి ఫోన్లు మాట్లాడిపించారు సార్. మేము ఆ, ఆ లేడీ ఎక్సైజ్ కానిస్టేబుల్ ఉంది కదా, ఆ లేడీతో ఫోన్ మాట్లాడిపించారండి.
ఓకే.
నేను అసలు నేను నమ్మట్లేదు నమ్మట్లేదు సార్.
ఏం చెప్పింది ఆమె మీకు? ఏం చెప్పారు ఎక్సైజ్ మహిళ ఏం చెప్పారు ఫోన్ లో మాట్లాడుతూ?
ఇది మొత్తం కలిసి ఉంటా.
నేను ఈమెతో కలిసి ఉంటాను, ఈమె భర్త వెళ్ళిపోతాడు, ఆ ఈమె పిల్లలు ఉన్నారు, ఈమె భర్త వెళ్ళిపోతాడు, ఆ నీకు ఉండాలనుకుంటే ను- నువ్వు ఉండొచ్చు, నేను మాత్రం ఉండలేనా ఆ లేడీ అంటుంది సార్.
భర్త
ఓకే.
నేను ఇవన్నీ ఎట్లా చేస్తే ఇవన్నీ చెల్లవు కదా, ఇవన్నీ ఎట్లా కుదిరితే కుదరవు అని నేను చెప్పాను సార్. సార్ ఇంటి వరకు తీసుకో ఇంటి వరకు వచ్చారు నా హస్బెండ్ ఈ లేడీ, నేను ఒప్పుకోవట్లేదు అని
ఓకే.
కొట్టి
చెప్పేసి మా ఫాదర్ ని మమ్మల్ని అందరినీ కొట్టారు, కొట్టి వెళ్ళిపోయారు.
ఓకే.
ఇంకా అదైనా ఒక ఫిఫ్టీన్ డేస్ కి మా ఫాదర్ చనిపోయారు సార్ ఈ టెన్షన్ కి. అసలు షాక్ సార్ మాకు ఇది.
ఓకే.
ఈయన ఒక లేడీని తీసుకురావడము, మాకు చూపించడము, ఇవన్నీ మాకు పెద్ద షాకింగ్ న్యూస్ సార్. దాని తర్వాత మా ఫాదర్ చనిపోయారు. మా ఫాదర్ చనిపోయిన తర్వాత నేను అప్పట్లో డీజీపీ మహేందర్ రెడ్డి సార్, ఆ సార్ని కలిసాం సార్. కలిసి ఆయన సస్పెండ్ చేశారు, ఇంక్రిమెంట్ కట్ చేశారు. తర్వాత ఉమ్, ఇప్పుడు అక్కడికి వస్తా సార్ ఒక సిక్స్ మంత్స్ అయిన తర్వాత ఆ, ఆ, మళ్ళీ సార్ దగ్గరికి వెళ్ళి నేను మంచిగా చూసుకుంటా, ఆ, వెళ్ళి సార్ దగ్గర మాట్లాడు, నేను మంచిగా చూసుకుంటా, మనం వదిలేస్తా అది ఇది అని చెప్తే సరే అని వెళ్ళిన తర్వాత మాట్లాడినాం.
బతిలాడించుకొని
మాట్లాడిన తర్వాత సార్ బి- ఆ, కమిషనర్ ఆఫీస్ లోనే, బషీర్బాగ్ కమిషనర్ ఆఫీస్ లోనే ఆయనకు పోస్టింగ్ ఇచ్చారు సార్.
ఓకే.
తర్వాత తీసుకెళ్లారు. అక్కడ తీసుకెళ్ళిన తర్వాత కూడా ఈ అసలు ఆయన అలవాట్లు ఏం మార్చుకోలేదు సార్.
ఓకే.
అసలు డే బై డే డ్యూటీ చేసుకోవడం, వెళ్ళిపోవడం ఇంట్లో నుంచి.
డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్కే సపోర్ట్,
డిపా డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ కే సపోర్ట్ అంట, సస్పెండ్ మాత్రమే చేస్తారంట, ఇంక ఎటువంటి యాక్షన్ చర్యలు తీసుకోరంట.
కేవలం సస్పెండ్ మాత్రమే, సరే
ఇంకా అసలు ఆయనకు సార్ డీజీపీ సార్ చెప్పినా కూడా ఆయనకు భయం లేదు సార్.
ధైర్యం
డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ సపోర్ట్ ఇచ్చుకుంటారంట.
మేడం, ఇప్పుడు మీ భర్త ఎస్ఐ జాబ్ చేస్తున్నారు, సాలరీ బాగానే వస్తుంది.
తర్వాత అవును సార్.
సో మీకు ఏమైనా హెల్ప్, ఫైనాన్షియల్ హెల్ప్ ఉన్నదా? మీరు ఇండిపెండెంట్ గా బతుకుతున్నారా? ఆ డబ్బులన్నీ ఎవరు ఇస్తున్నారు?
అసలు ఏ ప- వాళ్ళు ఎక్కడ ఎక్కడ సార్ ఇప్పుడు నా హస్బెండ్ ఫిఫ్టీ నాకు తెలియకుండా ఫిఫ్టీ ల్యాక్స్ లోన్ తీశారు. ఫిఫ్టీ ల్యాక్స్ లోన్ తీసి ఈ బురుగుల వసంతకి ఔషాపూర్ లో ఆ, మూడు అంతస్తుల ఇల్లు కట్టించారు సార్.
ఓకే.
మంచి ఇంటి ఫంక్షన్ కి ఆ, మా అత్తయ్య, మా ఆడపడుచు, మా నా- నా భర్త తరపు చుట్టాలందరూ, ఆ, మా ఆ, నా నా- నా భర్త వాళ్ళ తమ్ముడు జాల లింగస్వామి, ఆయన సర్కిల్ ఇన్స్పెక్టర్ సార్, ఆయన డీజీపీ ఆఫీస్ లోనే వర్క్ చేస్తాడు.
వాళ్ళ తమ్ముడు సర్కిల్
ఆయన, ఆయన వైఫ్, ఆయన అత్తయ్య అందరూ వెళ్ళారు సార్.
మేడం, ఇప్పుడు ఏమంటున్నా అంటే ఫైనల్ గా ఇది ఏంటి, ఇప్పుడు ఆయన అంటే మహేందర్ గారు ఆమె దగ్గర ఉంటా అంటున్నారా?
ఈయన చాలా ఇన్నోసెంట్.
అసలు ఎందుకు మిమ్మల్ని ఎందుకు వీడు మిమ్మల్ని విడి మీతో విడి ఉండడానికి?
ఆమెతోనే ఉంటున్నారు సార్. ఇప్పుడు ఇప్పుడు ఉమ్, కామారెడ్డి ఎస్హెచ్ఓ చేస్తున్నప్పుడు, కామారెడ్డి బీబీపేటలో ఎస్హెచ్ఓ చేస్తున్నప్పుడు వీళ్ళిద్దరు నన్ను అక్కడికి వచ్చి బెదిరించారు సార్.
ఉమ్, ఉమ్. ఓకే
బెదిరించారు. నేను నేను వెళ్ళట్లేనని చెప్పేసి ఇంకా వేరే వేరే ఊర్లో నర్సనపల్లి, అక్కడ దగ్గరలో నర్సనపల్లిలో అక్కడ రూమ్ తీసుకొని ఇంకా అక్కడే వండుకుంటూ మమ్మల్ని ఏది పట్టించుకోకుండా ఈ లేడీని ఆ టైం ఈ లేడీని అక్కడ పిలిపించుకునేవారు సార్.
కరోనా
ఈమె కూడా ఉండనివ్వట్లేదు.
ఓకే
ఈమె భరించలేదు సార్ నా భర్తతో నేను ఉండడం, ఈమె భరించదు. ఈమె ఆమె రివర్స్ చెప్తుంది కానీ అసలు అసలు ఈమె భరించదు నేను నా భర్తతో ఉండడం. ఆమెకు ఎస్ఐ అయినా భర్త కావాలంట, ఆయన ఉంచుకుంటా.
ఇప్- ఓకే. ఇప్పుడు ఇప్పుడు మహిళా మహిళా కానిస్టేబుల్ మీ భర్తను వలలో వేసుకుంది అంటారు మీరు, అంతేనా?
అవును సార్, హనీ ట్రాపే అది.
ఓకే.
ఆ- ఆమె బెదిరింపులకు ఈయన భయపడుతున్నాడు.
ఇప్- ఇప్పుడు ఆమెకు పెళ్ళయింది.
ఈయన ఆ- ఆమె బెదిరింపులకి ఈయన భయపడి ఆ ఈ- ఆయన- ఆమె బెదిరింపులకి ఈయన భయపడి ఆయన స్వార్థం కోసం ఆయన బతకడానికి ఇక ఆమెతోనే ఉండిపోతున్నారు సార్.
యా. ఇప్పుడు మీ ఆమెకు పె- yeah okay okay madam, okay fine.
ఇంగో ఈమె భర్త sir, ఈమె భర్త,
ఇప్పుడు ఆమెకు పెళ్ళయింది అంటున్నారు.
ఈ వసంత భర్త.
యా యా ఇప్పుడు మహిళా కానిస్టేబుల్ కు పెళ్ళయింది, పిల్లలు ఉన్నారు అన్నారు. అలా భర్తతో విడాకులు తీసుకుందామే?
అదే తీసుకోలేదు సార్, బా- ఉంటూనే ఉంది.
ఆ,
ఈయన ఈమె ఈమె భర్త జయగట్టి నరసింహ, ఈయన ఆర్టీసీ డ్రైవర్ సార్, ఉప్పల్ డిప్పలో వర్క్ చేస్తాడు ఈయన.
ఓకే. ఆ పిల్లలు ఎంతమంది ఆమె?
అయితే ఈమె ఆమెకి ముగ్గురు, ఈమె ఈమె భర్త ఈమె పెద్ద కొడుకే థర్టీ ఇయర్స్ ఉంటారు sir.
పిల్ల- పిల్లలు ఎంతమంది మేడం ఆమె? Thirty years అంటే అప్రాక్సిమేట్లీ ఫిఫ్టీ ఇయర్స్ ఉండొచ్చా?
thirty years ఉంటారు. ఉమ్. ఆ ఉంటుంది సార్, ఫిఫ్టీ ఇయర్స్ వరకు ఉంటది.
పిల్లలు
అంటే మహేందర్ గారు అంటే మహేందర్ కంటే పెద్దగానే ఉంటుంది కానీ.
ఇంకో ఆమె పిల్లలు సార్, వీళ్ళు పెద్ద అబ్బాయి. ఆ పెద్దగానే ఉంటది.
ఉమ్. సో మీరు ఫైనల్ ఏం డిమాండ్ చేస్తారు మేడం? అంటే ఏం కావాలనుకుంటారు మీరు మీ భర్త?
లేదు సార్, నన్ను వీళ్ళు ఆమె ఫ్యామిలీ సార్, ఆమె ఫ్యామిలీ మొత్తం, భర్త ముగ్గురు పిల్లలు, ఆమె భర్త ముగ్గురు పిల్లలు వీళ్ళు.
ఓకే ఓకే
ఇంకో ఈయన పెద్ద కొడుకు, ఈయన పెద్ద
ఈమె పెద్ద
ఓకే ఓకే.
కొడుకు సార్. లేదు సార్, నన్ను ఉండనివ్వట్లేదు, అసలు భరించలేకపోతుంది. నా భర్త కూడా ఆమెకు దాసోహం అయిపోయిండు. ఆమె ఆ, చం- చంపేస్తానే తయారవుతున్నారు.
చంపేశారట మొత్తానికి.
అంటే మహేందర్ మహేందర్ గారు మీకు ఫోన్ చేసి మాట్లాడుకుందాం రా అని చెప్పేసి మేము మిమ్మల్ని మీకు ఫోన్ చేయడం జరిగిందా?
ఆయన నేను రావట్లేననే ఈమెని మా ఇంటి దగ్గరకు తీసుకొచ్చి మేము మేము అసలు మేము రానివ్వకపోతే మమ్మల్ని కొట్టి, మా ఫాదర్ ని కొట్టి, మా సిస్టర్ని మా మదర్ ని అందరిని కొట్టి వెళ్ళిపోయారు సార్. వెళ్ళిపోయిన తర్వాత నేను అప్పట్లో మహేందర్ సార్ని కలిశాను, డీజీపీ మహేందర్ సార్ని కలిశాను. ఆయన సస్పెండ్ చేశారు సార్.
ఓకే.
సస్పెన్షనే కదా అని భయపడ్డాను.
అంటే మీరు యా
ఆయనకు సస్పెన్షన్ ఏమో కానీ భయం లేదు సార్.
మేడం, మీరు ఆమెతో మాట్లాడిన ఆడియోస్ అయితే ఆ, విన్నాను నేను.
చెప్తాను.
సో ఆమె ఏమంటున్నారంటే మాకేం లేకపోయినా అవసరం లేదు, ఎస్ఐ జాబ్ అవసరం లేదు, కానిస్టేబుల్ అవసరం లేదు, మేము బతుకుతామని చెప్పి అంటున్నారు.
ఆ, ఆ.
ఆమె వాళ్ళకి అంత ధైర్యం ఎట్లా వస్తుంది?
మరి ఇంకేం సార్, తీసేయండి. వాళ్ళ నన్ను బెదిరించడానికి వాళ్ళకి ధైర్యంగా సార్. ఇక్కడ నన్ను బెదిరించడానికి వాళ్ళు మాట్లాడి అవన్నీ, ఓహో వీళ్ళకి జాబ్ అంటే కూడా లెక్కలేదా, ఇంకా వీళ్ళు ఇట్లనే ఉండిపోతారేమో అని నేను సైడ్ అవ్వాలని వాళ్ళ ప్లానింగ్స్ అని, ఇంకా నేను సైడ్ అయిపోవాలి, వాళ్ళు ఇంకా ఫ్రీగా హ్యాపీగా ఉండొచ్చు వాళ్ళకి.
భయపడి నన్ను చచ్చిపోను నా
మేడం మీకు యా,
నా ఆ, నన్ను చనిపో చని చెప్పండి సార్.
మీకు ఐవీఎఫ్ ద్వారా పిల్లలు కన్నారని చెప్పేసి ఆమె ఆరోపిస్తున్నారు. ఇది
ఏం లేదు సార్, అన్ని అబద్ధాలు.
అబద్ధం. ఈమె చూసిందా? ఆమె చూసిందా?
ఏ- ఆమె చూసిందా సార్? ఆమె వచ్చిందా? ఆమె చూసిందా?
ఉమ్. మీరు వసంత యా మీరు వసంత వసంతతో మాట్లాడినప్పుడు ఆమె ఏం చెప్పారు అసలు?
లేదు సార్, అన్ని అబద్ధాలు సార్.
మీతో ఏం మాట్లాడారు వసంత?
చూసిందంటే ఆమె నేను
ఆమె బెదిరిస్తుంది సార్.
ఉమ్.
నే- నే- నేను చచ్చిపోతా, నేను ఈయనతో ఉండకపోతే నేను చచ్చిపోతా, నాకు చావే శరణ్యం, అప్పుడు నువ్వు మంచిగా ఉండు అని నన్ను బెదిరి బెదిరింపులకు పాలు చేస్తుంది సార్. చచ్చిపోతా లేకపోతే చంపేస్తా, ఈ రెండే చేస్తా ఉంటుంది.
నన్ను ఉండనియకపోతే.
ఓకే. ఇప్పుడు మీకు మీ యా, మీ భర్త నుంచి మీకు ఫైనాన్షియల్ అసిస్టెన్స్ లేదు, ఎలాంటి సాయం లేదు.
అవును, ఉండనీయకపోతే
మీరు మీ పిల్లలను ఎలా పోషిస్తున్నారు?
లేదు.
వాళ్ళ భవిష్యత్తు ఏంటి ప్రస్తుతం?
నా మదర్ నా మదర్ చూసుకుంటున్నారు సార్.
ఓకే.
నా మదర్.
ఉమ్. పిల్లలు ఏమైనా ఏడుస్తారా? అమ్మ డాడీ ఏంటి రా- ఇంటికి రావట్లేదు ఎప్పుడైనా అడుగుతారా?
ఆ ఎందుకు అడగలేదు సార్, అడుగుతూనే ఉంటారు. ఆ అడుగుతూనే ఉంటారు.
ఆ.
ఇంకా మేమే ఏదో దొంగలు పట్టుకోవడానికి వెళ్ళారు, లాంగ్ లాంగ్ ప్లేస్ కి
ఉమ్.
సార్ అడగండి పాపని.
వెళ్ళారు. పాపని అడిగాను సార్. ఉమ్.
నాన్న వస్తున్నారు మమ్మీ, చెప్పు అంకుల్కి.
దా, దా తల్లి, దా, తల్లి, రావాలి చెప్తాను కదా.
కమ్ here చెప్తా మమ్మీ.
చెప్పు, అడుగు, చెప్పేసి. ఆ, సరే.
పాప మీ డాడీ పేరు ఏం పేరు నాన్న?
చెప్పండి.
మహేందర్.
గట్టి చెప్పు.
వస్తాడా ఇంటికి? వస్తాడా? మేము ఎత్తుకుంటాడా? నీకు చాక్లెట్ తీసుకొస్తాడా?
రాడు అంకుల్ అన్నాడు.
రాదు అంకుల్ గట్టి చెప్తున్నానా?
గట్టిగా చెప్పు మమ్మీ.
ఏమన్నారు అంకుల్?
ఏమన్నానా మీ డాడీ నీకు చాక్లెట్లు బాగా చూసుకుంటాడా, ఎత్తుకుంటాడా, వచ్చినప్పుడు చాక్లెట్లు తెస్తాడా?
రాడు అంకుల్
అసలు ఇంటికే రారు కదా సార్,
పడతారు.
ఆ.
ఇంటికే రారు.
నువ్వు మన అంకుల్ పై చూడు మమ్మీ.
చూడు చూసి చెప్పు అంకుల్.
సో ఫైనల్ గా జ్యోతి గా- ఆ, మేడం ఫైనల్ గా ఏంటంటే మీరు వాళ్ళ జాబ్ తీసేయాలంటున్నారా లేకపోతే నా భర్త నాకు కావాలంటున్నారా?
చెప్పండి. ఉమ్. ఆ నాకు నా భర్త నాకు ఎలాగో కావాలి, వినకపోతే ఆమె వెళ్ళిపోవాలి, ఆ లేడీ వెళ్ళిపోవాలి, నా భర్త నాకు కావాలి.
ఆమె వెళ్ళిపోవాలి
వాళ్ళు ఎవరు ఇట్లా వినరు, వినము మేమే ఉంటాము అని అంటే వాళ్ళని ఆ, శాశ్వతంగా జాబ్ లో నుంచి తీసేయాలి,
శాశ్వతంగా తీసేయాలి, కఠినమైన శిక్షలు వేయాలి.
ఇప్పుడు ఆమె యా ఇప్పుడు ఆమె ఏమంటుందంటే మహేంద్ర గారితో కాపురం చేసి ఒక పాపని కన్నాను అని కూడా చెప్తున్నారు.
కఠినమైన శిక్షలు వేయాలి.
ఇది ఏమంటారు? నిజమంటారా?
ఎవిడెన్స్ చూపించుకోవాలి ఆమె.
ఎవిడెన్స్ సార్, అన్ని ఎవిడెన్స్ చూపించుకోవాలి ఆమె. అవన్నీ అబద్ధాలు సార్, అవన్నీ అబద్ధాలు, అవన్నీ అసలు లెక్కకు రావు.
మేము అడిగేది కూడా అదే, ఎవిడెన్స్
సో
మేము అదే ఎవిడెన్స్
చూపించమంటున్నాం.
ఇప్పుడు యా మహేందర్ ఆమె పెళ్లి చేసుకున్నట్లు ఏమైనా ఆధారాలు ఉన్నాయా మేడం మీ దగ్గర?
చూపించాలి.
మహేందర్
అదే సార్, అదే అంటున్నాం మేము కూడా.
అదే సార్, మాకు తెలీదు, వాళ్ళు చెప్పడం వరకే మేము వినడం వరకే. నేనైనా ఎవిడెన్స్ అడుగుతున్నాను సార్. ఎ- ఎ- ఎక్కడ చేసుకున్నారు, ఎవరిని అడిగి చేసుకున్నారు, ఎవరు పర్మిషన్ ఇచ్చారు, ఎందుకు ఎందుకు చేసుకున్నారు, ఎవరు కలిసి చేశారు, నేను అవే అడుగుతున్నాను సార్.
ఎందుకు చేసుకున్నారు?
ఫస్ట్ నుంచి నేను ఇవే అడుగుతున్నాను, ఇవే క్వశ్చన్ చేస్తున్నాను.
ఓకే మేడం, ఒకవేళ వాళ్ళు పెళ్లి చేసుకున్నట్లయితే అది నేరం అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు విడాకులు ఇవ్వకుండా పెళ్లి చేసుకోవడం అనేది నేరం.
ఉమ్.
సో వాళ్ళంటే వాళ్ళు యా కానీ వాళ్ళ దగ్గర అంటే మీ మీ దగ్గర ఎవి- ఎలాంటి ఎవిడెన్స్ లేదు కాబట్టి మీరు కేసు ఫైల్ చేయలేకపోతున్నారు, అంతేనా?
అవును సార్, నేరం కూడా. ఆ,
ఫైనల్ ఇప్పుడు ఓ మీ భర్త మీ
అంటే అలా ఇప్పుడు సార్, ఇప్పుడు నా భర్త ప్రాపర్టీస్ మొత్తం ఆమె పేరు మీదే రాసేసాడు.
ఆ,
ఫిఫ్టీ ల్యాక్స్ శాలరీ మొత్తం ఆమెకే ఇచ్చేసి ఆమెతోనే ఉంటున్నాడు.
జీతం ఆమెకే.
ఓకే.
న- నే- ఇప్పుడు నేను నా భర్తతో ఉంటే నా భర్త ఉండనిస్తలేడు, ఆమె ఉండనిస్తలేదు.
ఉమ్. అసలు ఆమె
వాళ్ళిద్దరు మంచిగానే ఉంటారు సార్.
వాళ్ళిద్దరు మంచిగా ఉంటున్నారు.
దగ్గర ఏముంది? ఆహా, యా మేడం, ఆమె దగ్గర ఏముంది అసలు? అంతగానం అక్కడికి వెళ్ళడానికి కారణం ఏంటి? ఇక్కడ ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఆ పిల్లలు ఉన్నారు, ఆ మంచిగా చూసుకోవచ్చు.
మాకు తెలియదు సార్. ఆమె
ఆమె దగ్గరికి వెళ్ళడం గా- కారణం ఏంటి? ఆమె ఏజ్ లో పెద్దది, ఎందుకు అసలు?
ఆమె బెదిరింపులకు పాలు చేస్తుందేమో సార్. నా హస్బెండ్ ని బెదిరిస్తా బెదిరిస్తా అంటూ బెదిరిస్తున్నట్టుంది.
బ్లాక్ మెయిల్ చేస్తున్నారు.
ఈ వసంత ఆఫీస్ వాళ్ళని కూడా బెదిరిస్తారు సార్ ఆమె.
ఆ, ఆమె ఆమె యాటిట్యూడ్ ఆమె యాటిట్యూడే అది సార్.
తెలుసుకోండి సార్,
బె- బెదిరి నేను పోలీస్ని, నన్ను ఎవరేం చేయొద్దు, నేను చెప్పిందే వినాలి.
ఆఫీస్కి వెళ్ళి తెలుసుకోండి ఆ డిపార్ట్మెంట్.
ఆమె ఆమె యాటిట్యూడే అది.
ఆమె కంటే హయ్యర్ ఆఫీసర్ని కూడా బెదిరిస్తుంది ఆమె.
బెదిరిస్తుంది ఆమె.
ఇప్పుడు
కంటే సుపీరియర్ ఆఫీసర్స్ ఉంటారు, వాళ్ళని కూడా బెదిరిస్తుంది ఆమె.
ఇప్పుడు ఆ- ఆమె భర్త ఏమంటున్నారు? ఆయనతో ఏమైనా మాట్లాడే ప్రయత్నం చేశారా?
లేదు సార్, ఆయన రెస్పాండ్ అవ్వట్లేడు.
ఉమ్,
ఒకసారి మాట్లాడితే నాకేం తెలియదు అని చెప్తున్నాడు ఆయన.
వాళ్ళంతా ఒకటే.
ఉమ్.
వాళ్ళంతా ఒకటే సార్.
అంటే వాళ్ళు ప్లాన్ చేసి ఫైనాన్షియల్ గా లబ్ధి పొందాలని చెప్పి వాళ్ళు చేస్తున్నారు.
హనీ ట్రాప్, ఇది ఒక Honey trap.
Final.
అవును సార్.
ఓకే. ఇది మీ అత్తయ్య గారు కానీ మీ బావ గారు అంటే మీ మరిది గారు కానీ ఇది గుర్తించడం లేదా?
ఫుల్ సపోర్ట్ వాళ్ళ
వాళ్ళు వాళ్ళు ఫుల్ వీళ్ళందరూ ఆమెకు భయపడుతున్నారు సార్.
ఆ,
ఆమెకు భయపడుతున్నారు. ఇట్లనే అన్ని ఇట్లనే ఆ, ఇట్లా ఇట్లా అని రకరకాలుగా చెప్పడము, బెదిరించడము. వా- ఇప్పుడు నన్ను ఎలా బెదిరిస్తుందో వాళ్ళని కూడా అలానే బెదిరిస్తుంది.
ఓకే.
వాళ్ళని కూడా అలానే బెదిరించి ఇంకా నా హస్బెండ్ వీళ్ళందరూ ఆ, ఇప్పుడు నా సైడ్
వెళ్తలేదు ఇక.
పండుగలకి ఫంక్షన్
నుంచి స్ట్రాంగ్ గా మా ఫాదర్ చనిపోయారు. ఆ, ఆ, నాకు బ్రదర్స్ లేరు.
ఓ,
నా మదర్ తను మొత్తం టోటల్ గా సిక్ అయిపోయింది సార్.
ఉమ్,
తను లేవలేని స్టేజ్ అసలుకి.
ఓకే.
ఉం?
ఇంకా నాకేం ఆధారం లేదు.
ఆ, ఇంకా నాకు ఏ ఆధారం లేదు. సో ఇంకా నన్ను ఎలగొ నన్ను ఎలగొట్టడం ఈజీ ఈజీ అనుకుంటున్నారు వాళ్ళు.
సో మేడం, మీరు మొన్న క- యా యా.
ఆ, ఇక్కడ సైడ్ నుంచి అయితే ఫోర్స్ లేదు.
మీరు మొన్న కలెక్టర్ని కలిశారు. కలెక్టర్ ఏం చెప్పారు అసలు? ఏం ఎక్స్పీరియన్స్ ఇచ్చారు మీకు?
ఎస్పీ ఎస్పీ సార్ కి రాశారు సార్. అక్కడ డిపార్ట్మెంట్ కదా, అక్కడ రాశారు.
ఆ, ఓకే.
ఎస్పీ సార్ ఒక త్రీ ఫోర్ డేస్ టైం ఇవ్వండి, ఆయన గురించి ఎంక్వైరీ చేస్తాను, ఆమె గురించి ఎంక్వైరీ చేస్తాను అని చెప్పారు సార్.
ఓకే. సో ఫైనల్ గా మీ ఇప్పుడు పిల్లలు ఉన్నారు, వాళ్ళ చదువుకు ఖర్చులు అవుతాయి, రేపు వాళ్ళు పెద్ద అయితే పెళ్లిళ్ళ ఖర్చులు అవుతాయి. సో మీరు ఏమైనా కంపన్సేషన్ ఆశిస్తున్నారా ఆ మహేందర్ నుంచి?
లేదు సార్, ఆయ- ఆయన మొత్తం ఆమెను వదిలేయాలి. ఆమెకు అసలు ఆమెకు ఏ ఏ సంబంధం లేదు సార్ అసలు మా ఫ్యామిలీ తోటి.
ఎక్కడ ఉంది?
ఇల్లీగల్ రిలేషన్ తప్పితే ఆమెకి నా హస్బెండ్ కి ఎట్లాంటి రిలేషన్ లేదు.
ఓకే.
ఊరు ఊర్లో ఊరు కాదు సార్,
ఓకే.
అది కాదు, ఎట్లాంటి రిలేషన్ లేదు.
ఒకట్లా లేదు.
అది కాదమ్మా రిలేషన్ అంటే ఆయనకు ఆమెకు ఎటువంటి బంధుత్వం ఎట్వ అసలు ఆమె ఏమవుతుంది అని నా హస్బెండ్ తో ఉంటది సార్?
ఉం, ఉం. లేదు.
ఏ హక్కుతో ఉంటది?
ఉంటదా?
ఇప్పుడు నేను భార్యని, ఆమె ఏమవుతుందని ఆయనతో ఉంటది?
ఆ, ఆ. మీరు పెద్ద మనుషులతో వెళ్ళి
ఊర్లోకి ఎందుకు వస్తుంది?
ఊర్లోకి ఎందుకు వస్తది?
నిలదీసే యా మేడం, మీరు పెద్ద మనుషులతో వెళ్ళి నిలదీసే ప్రయత్నం చేశారా? ఎందుకు ఉంటున్నావు నువ్వు బయటకు వెళ్ళని చెప్పేసి?
కొడతారు.
మేము పెద్ద మనుషులు, నా భర్త నన్ను తీసుకెళ్ళకపోతే నేను నా భర్త నా మా అత్తగారి ఊర్లోనే పెద్ద మనిషిలో పెట్టించాం సార్. అప్పుడు నా భర్త తీసుకెళ్ళాడు.
ఓకే.
తీసుకెళ్ళిన తర్వాత మళ్ళీ ఇదే సతాయింపు నన్ను.
అక్కడికి గొడ్డలని, వేట కొడవళ్ళని
హ్మ్.
బయట గొడవలను తీసుకొచ్చి కత్ మెడ మీద పెట్టేసి నన్ను పిల్లల్ని చంపేస్తా అని బెదిరిస్తుంది.
ఓకే. యా.
ఇప్పుడు నన్ను అసలు నన్ను ఉండనివ్వట్లేదు సార్. వాళ్ళే ఉంటున్నారు, నన్ను ఉండనివ్వట్లేరు.
ఉండరు.
ఓకే.
నన్ను వదిలే బెదిరించడం, నేను వెళ్ళకపోతే వాళ్ళే వేరే రూమ్ తీసుకొని ఉండడం నా నా భర్త.
సో ఇప్పుడు మీ యా మీ ఫైనల్ డిమాండ్ ఏంటంటే ఇప్పుడు ఆమె మీ భర్తను విడిచిపెట్టాలి, మీ భర్త మీతోనే ఉంటే సరిపోద్ది.
వెళ్ళిపోతే కిలాడి సార్ ఆమె, మస్తు కిలాడి, కిలాడి వాళ్ళు.
ఆ ఇంకా ఆమెను వదిలేయాలి సార్. ఆమెకి నా భర్తకి ఎటువంటి సంబంధం లేదు అసలుకి, లేదు.
ఓకే.
లేదు, ఉండొద్దు
డబ్బు కోసమే నా భర్తను పట్టుకుంది, ట్రాప్ చేసింది.
అని తిన్నది
ఆ ఆమె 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 భయానికి భయపడి ఈయన కూడా ఆమె ఆమెకు బానిస అయిపోయి ఇంకా అక్కడే ఉండిపోతున్నాడు.
ఉండిపోతుండు.
బయటికి రాలేని స్టేజ్ లో ఉండేసి ఆమె బెదిరింపులకు భయపడి ఇంకా ఆమెతోనే ఉండిపోతున్నాడు.
ఓకే.
దాని నుంచి వెళ్ళలేకపోతుండు సార్.
ఆమె బెదిరింపులకి ఆమె ఏదైనా చేస్తుందంట, ఆమె ఆమె దునియా వెళ్తుందంట.
దునియా వెళ్తదంటాము.
నన్ను ఇట్లా బెదిరించినందుకు, నన్ను టార్చర్ చేసినందుకు ఉరి శిక్షలు అయితే ఉండవు కదా సార్. ఆమె అదే అంటుంది, ఉరి శిక్షలు అయితే ఉండవు కదా అని చెప్తుంది ఆమె.
సాక్ష్యాలను కూడా తారుమారు చేసి
సార్ మనకి డిపార్ట్మెంట్ డిపార్ట్మెంటే సపోర్ట్ ఉంటారంట. ఆ ఏది ఏదైనా వాళ్ళు సపోర్ట్ ఇస్తూనే ఉంటారు. మాది మాకు తెలుసు, మేము డిపార్ట్మెంట్ వాళ్ళమే, మా మా డిపార్ట్మెంట్ వాళ్ళ సంగతి మాకు తెలీదా అని మాట్లాడుతున్నారు.
అందుకే ఇంతవరకు న్యాయం జరగట్లేదు.
నువ్వు పోతు జరుగుతలేదు, నువ్వు ఆఫీసర్ల చుట్టూ తిరుగుతున్నావు, నీకేం న్యాయం జరిగింది?
అందుకే నీకు ఇంతవరకు న్యాయం జరగట్లేదు అని అంటున్నారు. నీ బతుకంతా ఆఫీస్ లో చుట్టే తిరుగుతుంది, తిరగడం సరిపోతుంది, కానీ నీకు ఎటువంటి న్యాయం జరగదు.
ఓకే మేడం, మీరు ఏమైనా నెక్స్ట్ ఏమైనా సీఎం రేవంత్ రెడ్డి గారిని కావచ్చు, అలాగే డీజీపీ మళ్ళీ
ఇది
ఇక్కడ న్యాయం జరగకపోతే నేను సీఎం ని కలుస్తాను సార్, సీఎం ని కలుస్తాను.
కలిసే అవకాశం ఉందా?
లేకపోతే నన్ను బతకనివ్వరు సార్ వీళ్ళు.
Okay. Okay.
ఈమె ఈమెకు అస్సలు నన్ను నన్ను ఉండడమే భరించలేకపోతుంది నా భర్త.
నువ్వు చంపేస్తారు
Okay.
గాని నన్ను నా భర్త కూడా ఈమెకి దాసోహం అయిపోయినాడు. ఇంకా ఇంకా ఆయనకి ఇదంతా వద్దు, ఈమెతోనే ఉండిపోతా అన్నట్టుగా తయారైపోయింది మైండ్ ఆయనది.
Okay.
ఇప్పుడు నీ ఈమె కళ్ళ ముందరనే ఫోన్లు చేసి ముద్దులు
Okay.
నా కళ్ళ ముందే తిరుగుతారు సార్.
పెట్టడము,
నేను అది చూసి నేను అది చూసి తట్టుకోలేక సూసైడ్
దాన్ని వేసుకొని.
చచ్చిపోవాలి.
చేసుకొని చచ్చిపోవాలని నా కళ్ళ ముందే తిరుగుతారు.
Okay. Okay.
నా కళ్ళ ముందే తిరుగుతారు, నన్ను చంపాలని ట్రై చేస్తున్నారు, నా కళ్ళ ముందే తిరుగుతారు, మా చుట్టాలు ఇలా తిరుగుతారు. ఆ ఆమె మా అత్తగారు ఊర్లకు మొత్తం ఆమె తిరుగుతది.
కొట్టి మట్టి మా అత్తగారు ఊరు ఫంక్షన్లకి
ఎక్కడ ఆమె పోతుంటారు సార్,
వాళ్ళని బెదిరించి వాళ్ళతో అట్లనే ఉంటది ఆమె.
Yeah madam, మీ అత్తగారు కావచ్చు, మీ మామగారు కావచ్చు, పిల్లల్ని ఏమైనా దగ్గర తీస్తారా?
ఫంక్షన్లకి
మీ పిల్లల్ని దూరం పెడతారా?
లేదు సార్, ఎవ్వరు రావట్లేరు. ఈమె ఈమె ఈమెకు బెదిరిపోయి ఈమె ఈమె కండిషన్ చేసేసింది.
ఇంతవరకు చూడలే చూడలేదు.
వాళ్ళు కూడా వదిలేస్తారు.
ఇంకా ఎవ్వరు రావట్లేరు నా దగ్గరికి, నన్ను వదిలేశారు అసలుకి. నన్ను పిల్లల్ని వదిలేశారు అసలు, మాకు
కొట్టి మట్టికి వెళ్తే
నేను
మమ్మల్ని పట్టించుకోరు.
అందరు కలిసి కొడతారు.
అత్తగారు ఊర్లోకి వెళ్తే ఉమ్ అక్కడ వాళ్ళు చుట్టాలు, మా నా భర్త తరపు చుట్టాలు అందరు రానివ్వరు. ఈమె చెప్పేస్తుంది వాళ్ళకి, రానియద్దు దాన్ని, రానియద్దు దాన్ని అని.
కొడతారు సార్.
రానివ్వరు నన్ను, నన్ను రానివ్వరు, కొడతారు.
అంటే ఇప్పుడు యా మేడం, మహేందరు ఆమెకు మధ్య ఉన్న సంబంధం అయితే అందరికి తెలుసు, చుట్టాలకు వాళ్ళ చుట్టాలకు తెలిసిపోయిందా? కలిసి ఉంటుందని తెలిసిపోయిందా అందరికి?
అందరికి తెలుసు సార్, ఇల్లీగల్ రిలేషన్ అందరికీ తెలుసు. వాళ్ళ మధ్యన ఉన్న ఇల్లీగల్ రిలేషనే, ఇల్లీగల్ రిలేషన్ అని అందరికీ తెలుసు అది.
ఇల్లులోకి అందరు ఇళ్ళల్లో కూడా పోయారు తెలుసు.
Okay. Okay madam, thank you madam. మీ సమస్య తీరాలని అయితే మేము కోరుకుంటున్నాం. ఇది ఎందుకంటే పోలీస్ అధికారులు అంటే చాలా మందికి ఆదర్శంగా ఉండాలి, కానీ ఒక ఒక ఎక్సైజ్ మహిళా కానిస్టేబుల్ తో వివాహిత సంబంధం పెట్టుకున్నారు అనేది చాలా దారుణం. దీనిపై అయితే పోలీసు ఉన్నతాధికారులు చర్య తీసుకోవాలని చెప్పేసి అయితే చాలా మంది డిమాండ్ చేస్తున్నారు.